హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family vihari. మేము ఈ ట్రిప్లో భాగంగా ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ పదహారును దిగగానే హైదరాబాద్ నుండి బెంగళూరు వెళ్లే మార్గంలో అలంపూర్ జోగులాంబ వరకు ఉన్న అన్ని ప్రముఖ దేవాలయాల్ని మేము మీకు చూపించడం జరిగిందండి. అది కూడా తక్కువ బడ్జెట్లో ఎక్కువ దేవాలయాల్ని మేము మీకు చూపించడం జరిగింది. ఒక టెంపుల్ తర్వాత ఒక టెంపుల్ ఎలా చూడాలో మేము క్లియర్గా చెప్పామండి ఈ వీడియోలో. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో మొదటి దేవాలయమే ఈ ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ పదహారు నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఈ గంటల శనేశ్వర స్వామి దేవాలయం. మన తెలంగాణలోనే ఎత్తైన పన్నెండు అడుగుల శనిదేవుని విగ్రహం అండి. ఎక్కడా లేని విధంగా ఈ విగ్రహం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ స్వయంగా మనం అభిషేకం కూడా చేసుకోవచ్చు. ఈ ఆలయం యొక్క ఫుల్ వీడియో మా ఛానల్లో ఉందండి, తప్పకుండా చూడండి. మేము నెక్స్ట్ ఈ దేవాలయం నుంచి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న జడ్చర్లకు చేరుకున్నామండి. జడ్చర్ల నుంచి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఉంది గంగాపురం చెన్నకేశవ స్వామి దేవాలయం. ఎంతో అద్భుతమైన దేవాలయం అండి. ఎంతో అందమైన ఆర్కిటెక్చర్ ఉన్న దేవాలయం. చాలా అద్భుతమైన శిల్పాలను ఈ దేవాలయంలోనైతే మనం చూడవచ్చు. ఈ ఆలయాన్ని త్రైలోక్య మల్లేశ్వరుడు నిర్మించాడని పశ్చిమ చాళుక్యుల గంగాపురం శాసనం ద్వారా మనం తెలుసుకోవచ్చు. పదకొండవ శతాబ్దంలో నిర్మితమైన ఈ విశిష్ట చెన్నకేశవ స్వామి క్షేత్రం మహోన్నత శిల్పకళ వైభవానికి ఒక నిదర్శనంగా చెప్పవచ్చండి. ఈ ఆలయం యొక్క ఫుల్ వీడియో మా ఛానల్లో ఉందండి, తప్పకుండా చూడండి. మరో దేవాలయమైన గంగాపురం చెన్నకేశవ స్వామి వారి టెంపుల్కి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంది మీనాంబరం. స్వయంగా పరశురాముడే స్థాపించిన శివలింగం కాబట్టి ఈ శివలింగాన్ని పరసవేదీశ్వర స్వామి అని కూడా అంటాము. ఈ ఆలయం దుందుబి నది ఒడ్డున ఉంటుందండి. ఎంతో అద్భుత మహిమలున్న ఈ శివలింగాన్ని దర్శనం చేసుకోండి. ఈ ఆలయం యొక్క ఫుల్ వీడియో మా ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. మేము నెక్స్ట్ వెళ్ళే టెంపుల్ మీనాంబరం నుండి కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంది ఆవంచ ఐశ్వర్య గణపతి అండి. ఆవంచ జడ్చర్ల నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దేశంలోనే అతిపెద్ద ఏకశిలా గణపతి విగ్రహం ముప్పై అడుగులతో వెలసిన ఈ గణనాథుని ఫుల్ వీడియో మా ఛానల్లో ఉందండి, తప్పకుండా చూడండి. ఈ నాలుగు దేవాలయాల్ని మేము ఒకే రోజులో దర్శనం చేసుకున్నామండి. తర్వాత జడ్చర్ల నుండి మహబూబ్ నగర్ మీదుగా మన్యంకొండకి వెళ్ళాము. ఈ మన్యంకొండలోనే మేము నైట్ చేరుకోవడం జరిగింది. ఈ మన్యంకొండ ఆవంచ నుంచి యాభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి.
ఈ మన్యంకొండలో మనం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవచ్చు. ఎంతో అద్భుతమైన స్వయంగా వెలిసిన వెంకటేశ్వర స్వామి అండి. గుహలో వెలిశాడు, కట్టని గుడిలో చెక్కని దేవుడు, సాక్షాత్తు ఏడు కొండల వాడే నడిచి వచ్చిన క్షేత్రం అండి. Telangana Thirupathi గా, పేదల తిరుపతిగా ఇక్కడ చెప్పుకుంటూ ఉంటాము. ఎంతో అద్భుతమైన క్షేత్రం అండి. ఇంత అద్భుతమైన ఆలయం యొక్క వీడియో మా ఛానల్లో ఉందండి, తప్పకుండా చూడండి. మేము నెక్స్ట్ మన్యంకొండ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకొని కొండపైన వెంకటేశ్వర స్వామిని, కొండ కింద అలువేలు మంగమ్మ, లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాల్ని దర్శనం చేసుకుని అక్కడి నుండి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఉంది కురుమూర్తి క్షేత్రం. కోరిన కోర్కెలు తీర్చే కోరమీసాల వెంకటేశ్వరుడు లక్ష్మీ సమేతుడై ఏడు కొండల నుండి దేవతాద్రికి విచ్చేసిన స్వామివారండి. ఈ ఆలయం మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలం కురుమూర్తి గ్రామంలోనే ఉంది. ఈ కురుమూర్తి రాయిని తీర్థంలో ఎక్కడా కనిపించని ప్రత్యేకత కనిపిస్తుందండి. ఉద్దాల సేవ అంటే పాదుకల సేవ. తోలుతో చెప్పులు చేయించి పూజించడం ఇక్కడ ఆనవాయితీ. ఈ చెప్పుల దెబ్బలు తినే మనం స్వామివారిని దర్శనం చేసుకోవాలండి. ఎంతో అద్భుత మహిమలున్న ఈ ఆలయం యొక్క ఫుల్ వీడియో మా ఛానల్లో ఉందండి, తప్పకుండా చూడండి. మేము నెక్స్ట్ కురుమూర్తి క్షేత్రం నుంచి పామాపురంలోని శివాలయంకి చేరుకున్నామండి. ఈ ఆలయం కురుమూర్తి క్షేత్రం నుంచి నలభై కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని వనపర్తి జిల్లా కొత్తకోట మండలంలోని పామాపురం అనే గ్రామంలోనే ఉందండి. ఈ ఆలయాన్ని చాళుక్యులు నిర్మించారు. తర్వాత కాకతీయుల కాలంలో రాణి రుద్రమాదేవి ఈ ఆలయాన్ని పునఃప్రతిష్ఠించడం జరిగింది. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంటుందండి. ఇక్కడ పారే ఒక వాగు మధ్యలో పద్దెనిమిది అడుగుల ఎత్తులో గంగమ్మ ఒడిలో ధ్యానముద్రలో కూర్చొని ఉన్న శివుని విగ్రహం ఏర్పాటు చేయబడింది. ఎంతో అద్భుతంగా ఉంటుందండి ఈ శివయ్య విగ్రహం. ఈ ఆలయం యొక్క ఫుల్ వీడియో మా ఛానల్లో ఉందండి, తప్పకుండా చూడండి. ఈ అద్భుతమైన ఆలయాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి. మేము నెక్స్ట్ పామాపురం శివాలయాన్ని దర్శనం చేసుకుని పెబ్బర మీదుగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీరంగాపురం శ్రీ రంగనాయక స్వామి దేవాలయానికైతే వచ్చామండి. ఇది పెబ్బర పట్టణం నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సాక్షాత్తు ఆ రంగనాథ స్వామియే వెలిసిన ప్రదేశం, ఉత్తర శ్రీరంగంగా పేరుగాంచిన ప్రదేశం. చుట్టూ నీటి మధ్యలో ఆకుపచ్చని ఉద్యానవనంలో కొలువుదీరిన ఈ ఆలయం మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు, శిల్పకళా వైభవానికి చిరునామాగా నిలుస్తున్న దేవాలయం. వందల ఏళ్ల చరిత్రతో చెక్కు చెదరని శిల్పకళా సౌందర్యంతో అలరారే క్షేత్రమే ఈ రంగనాయక స్వామి దేవాలయం. ఈ ఆలయాన్ని వనపర్తి సంస్థానాధీశులు నిర్మించారండి.
తమిళనాడులోని శ్రీరంగపురం శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం తర్వాత అంతటి ప్రాశస్త్యం చరిత్ర కలిగిన ఆలయంగా చెబుతారు ఈ శ్రీరంగపురం శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం. ఇంత అద్భుత చరిత్ర కలిగిన ఈ ఆలయం యొక్క ఫుల్ వీడియో మా ఛానల్లో ఉందండి, తప్పకుండా చూడండి. మేము ఈ రంగనాథ స్వామి వారిని దర్శనం చేసుకొని ఇక్కడి నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలోనే ఉన్న బీచుపల్లి ఆంజనేయ స్వామి దేవాలయానికైతే వచ్చామండి. భక్తుడి కోసం బరువు తగ్గిన ఆంజనేయ స్వామి వారి క్షేత్రం అండి. హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారిపై ఉంది ఈ బీచుపల్లి క్షేత్రం. ఈ ఆలయం యొక్క ఫుల్ వీడియో మా ఛానల్లో ఉందండి, తప్పకుండా చూడండి. ఈ బీచుపల్లి క్షేత్రం నుండి యాభై కిలోమీటర్ల దూరంలోనే ఉంది అలంపూర్ జోగులాంబ టెంపుల్. మేము నెక్స్ట్ అలంపూర్ జోగులాంబ టెంపుల్కి అయితే వచ్చామండి. మేము చివరిగా చూసిన ఈ క్షేత్రం ఎంతో అద్భుతమైన శక్తిపీఠం అండి, జోగులాంబ అమ్మవారి శక్తిపీఠం. ఈ ఆలయంలో బాలబ్రహ్మేశ్వర స్వామితో పాటు నవబ్రహ్మ ఆలయాల్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చండి. బ్రహ్మదేవుడు తపస్సు మేరకు శివుడు తొమ్మిది రూపాలలో దర్శనమిచ్చిన ఆలయాలే ఈ నవబ్రహ్మ ఆలయాలండి. ఎంతో అద్భుతమైన శిల్పకళతో ఈ ఆలయాలు చాలా అందంగా ఉన్నాయండి. ఒకప్పుడు బహమనీ సుల్తానులు ఈ ఆలయాల్ని ధ్వంసం చేయడం జరిగింది. ధ్వంసం చేయగా మిగిలిన ఈ దేవాలయాల్ని మనం ఇక్కడ చూడవచ్చు. చాలా అద్భుతమైన దేవాలయాలండి. తప్పకుండా అలంపూర్ వచ్చిన భక్తులు ఇవన్నీ ఆలయాల్ని తప్పకుండా దర్శనం చేసుకోండి. ఈ అలంపూర్ ఆలయం యొక్క ఫుల్ వీడియో మా ఛానల్లో ఉందండి, తప్పకుండా చూడండి. హైదరాబాద్ నుండి అలంపూర్ వరకు ఉన్న అన్ని ప్రముఖ దేవాలయాల్ని తప్పకుండా చూడండి. ఈ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.